హలో, నేను cs rao. అమెరికాలో తరచూ అగ్ని ప్రమాదాలు సంభవించడం ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉన్నాం. కొన్ని నెలల క్రితమే లాస్ ఏంజల్స్లో ఏ విధంగా ఆ ప్రాంతం అంతా తగలబడిందో మనం చూసాం. భారీ నష్టం జరిగింది. అమెరికాలో అత్యంత భారీ అగ్ని ప్రమాదం అంటే అదే లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి ప్రమాదమే. అక్కడ హాలీవుడ్ సెట్టింగ్స్, హాలీవుడ్కి సంబంధించినటువంటి వాళ్ళు అందరూ ఉంటారు. చాలా ఖరీదైనటువంటి ప్రాంతం అమెరికాలో లాస్ ఏంజల్స్లో ఉండేటువంటి ఆ ప్రాంతంలో కొన్ని లక్షల కోట్ల రూపాయల నష్టం జరిగింది అడవుల్లో తగలబట్టడం కారణంగా. ఇప్పుడు తాజాగా 6 రాష్ట్రాల్లో 6 ప్రాంతాల్లో, అమెరికాలో 6 ప్రాంతాల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. కెనడా వైపు నుంచి వస్తున్నటువంటి అగ్నికీలలు దెబ్బకి కాలుష్యం అంతా వెదజల్లుతుంది, మొత్తం పొగ్గమ్ముకుంది. దాదాపు 34,000 మందిని ఇమీడియట్గా తరలించేటువంటి ప్రయత్నం సురక్షిత ప్రాంతాలకు చేస్తూ ఉన్నారు. మొత్తం దట్టమైనటువంటి పొగతోటి శ్వాసకోశ వ్యాధులతోటి బాధపడుతూ ఉన్నారు. ఇమీడియట్గా వాళ్ళని రీవర్క్ చేసేటువంటి ప్రయత్నం, వాళ్ళని అక్కడి నుంచి తరలించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమెరికాలో అడవుల్లో అగ్ని ప్రమాదం సంభవించింది అని అంటే దాన్ని ఆర్పడం కూడా చాలా కష్టం. హెలికాప్టర్లు పైన తిరుగుతూ ఆర్పేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా చాలా ప్రాంతాలు బూడిదైపోతున్నాయి. సో ఇప్పుడు తాజాగా అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అనేది రిపోర్ట్స్ వస్తున్నాయి. ఇప్పుడు జరిగినటువంటి అగ్ని ప్రమాదం కారణంగా కెనడా వైపు నుంచి వస్తున్నటువంటి అగ్నికీలల కారణంగా అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. ఏంటి దాని రిపోర్ట్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఆ రిపోర్ట్ని కనుక చూస్తే అమెరికాలో కార్చిచ్చు బీభత్సం, మంటల్లో 6 రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ విధించారు. అగ్రరాజ్యం అమెరికాలో కార్చిచ్చు బీభత్సం సృష్టిస్తుంది. కెనడాలో కార్చిచ్చుతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అగ్నికీలల దాటికి 2 మృతి చెందారు. ఇప్పటి వరకు 2 మృతి చెందారు. మరికొంతమంది ఆసుపత్రి పాలయ్యారు. కార్చిచ్చు కారణంగా అమెరికాలోని 6 రాష్ట్రాల్లో గాలి నాణ్యత మరింత క్షీణించిందని అక్కడి అధికారులు పేర్కొన్నారు. విషపూరితమైనటువంటి గాలి కారణంగా చిన్నారులు, వృద్ధులు, మహిళలు తీవ్ర అవస్థలు పడుతున్నట్లు తెలిసింది. అమెరికాలోని కెనడా ప్రాంతంలో కార్చిచ్చు అంటుకుంది. కార్చిచ్చు అంతకంతకు వ్యాప్తి చెందుతుంది. The national weather service తెలిపిన వివరాల ప్రకారం, Minnesota, Illinois, Indiana, Wisconsin, Michigan, Nebraska రాష్ట్రాలు, ఈ రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లోని చిన్నారులు, వృద్ధులు, మహిళలు తీవ్ర అవస్థలు పడుతున్నట్లు స్థానిక అధికారులు తెలిపారు. కార్చిచ్చుల కారణంగా ఈ 6 రాష్ట్రాల్లోని గాలి నాణ్యత మరింత క్షీణించింది. గాలి విషపూరితం అయ్యింది. దీంతో ఈ రాష్ట్రాల ప్రజలకు ప్రభుత్వాలు కీలక ఆదేశాలు జారీ చేశాయి. 6 రాష్ట్రాల్లోని ప్రజలు బయటకు రావద్దని ఆదేశాలు జారీ చేశాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేశారు అధికారులు. కార్చిచ్చుల కారణంగా కెనడాలో 2 మృతి చెందారు. ఇప్పటికే వేల మంది సురక్షిత ప్రాంతాలకు తరలించారు స్థానిక అధికారులు.
ఈ 6 రాష్ట్రాల్లో బుధవారం నాటికే 33,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్టు అధికారులు చెప్పారు. ఇవాళ శనివారం, బుధవారం రోజుకే 33,000 మందిని 6 రాష్ట్రాల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించారు అని అంటే ఎంత ప్రమాదకరమైనటువంటి అగ్ని అక్కడ అడవులు కాలిపోతున్నాయో, దాని కారణంగా కాలుష్యం ఎంత జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే మనిటోబా, సాస్కట్ చివాన్ ప్రాంతాల్లో ఎమర్జెన్సీ విధించారు. గాలి నాణ్యత మరింత క్షీణించడం కారణంగా ప్రజలు బయటకు వచ్చి ఇబ్బందులు పడొద్దని అధికారులు సూచనలు చేస్తున్నారు. ఈ కలుషితమైనటువంటి గాలిని పీల్చడం కారణంగా ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయని చెప్తున్నారు. అందువల్ల ప్రజలు బయటకు రావద్దని సూచనలు చేస్తున్నారు. సో ఇది లేటెస్ట్ న్యూస్ ఏంటంటే అమెరికాలో కార్చిచ్చు బీభత్సం, 6 రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ. ఈ 6 రాష్ట్రాల్లో ఎమర్జెన్సీని ప్రకటించారు. అక్కడ దాదాపుగా కొన్ని వేల మందిని తరలిస్తూ ఉన్నారు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరిగినటువంటి అగ్ని ప్రమాదాలను చూస్తే కొన్ని లక్షల కోట్ల రూపాయల నష్టం మనం చూడొచ్చు. ఒకవైపు ఏమో ట్రంప్ రూపంలో రోజుకొక నిర్ణయంతో అల్లకొల్లోలం చేస్తున్నారు అమెరికాని. ఇప్పుడేమో ఆయన ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గ్రీన్ కార్డ్ హోల్డర్స్ను కూడా వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉండేటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఏదైనా కేసులు కనుక మీ మీద ఉంటే వాళ్ళని తిరిగి స్వదేశానికి పంపించేస్తున్నారు. గ్రీన్ కార్డు మీకు ఉన్నప్పటికి కూడా. గ్రీన్ కార్డు హోల్డర్ సాధారణంగా ఏమనుకుంటారంటే అమెరికాలో, ఇక మేము అమెరికా పౌరులమే, మేము ఏం చేసినా అమెరికా చట్టాల ప్రకారం మాకు చట్టాలు వర్తిస్తాయని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు అమెరికా చట్టాలు, అమెరికా న్యాయ రక్షణ గ్రీన్ కార్డు హోల్డర్స్కి లేదు అనేటువంటి విషయాన్ని ట్రంప్ చెప్పేశాడు. సో దీంతో అక్కడ ఉండే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ గ్రీన్ కార్డు హోల్డర్స్ని కూడా స్వదేశాలకు పంపిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అక్కడ కనిపిస్తున్నటువంటి తరుణంలో ఆయన రోజుకొక నిర్ణయం తీసుకుంటున్నారు. H1B visa మీద ఒక నిర్ణయం, OPT మీద ఉన్నటువంటి వాళ్ళ మీద ఇంకొక నిర్ణయం, అసలు డ్రైవింగ్ లైసెన్సు ఉండి కూడా డ్రైవింగ్ నిబంధనలు పాటించకపోతే వాళ్ళని స్వదేశాన్ని పంపించడం, లేదు పాలస్తీనాకి అనుగుణంగా మాట్లాడితే వాళ్ళని స్వదేశానికి పంపించేయటం, ఇలాంటివన్నీ రకరకాలు చేస్తూ ఉన్నారు. ఆయన తాజాగా పెట్టినటువంటి the beautiful bill ఏదైతే ఉందో ఆ బ్యూటిఫుల్ బిల్ కాస్త ఎలన్ మస్క్కి ట్రంప్కి మధ్య ఒక వివాదాన్ని రేకెత్తిస్తుంది. ఈ కారణంగా పరిపాలన పరంగా ఒక రకమైనటువంటి ఫైరింగ్ కనిపిస్తుంది అక్కడ ఉండేటువంటి ప్రజలకి. ఇంకొక వైపు నిజమైనటువంటి ఫైరింగ్ అడవుల్లో కనిపిస్తుంది అమెరికా ప్రజలకి. లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి ప్రమాదం అతిపెద్ద ప్రమాదం, అగ్ని ప్రమాదం అది. దాని నుంచి కొన్ని లక్షల కోట్ల రూపాయల నష్టం జరిగింది. హాలీవుడ్ మొత్తం తగలబడిపోయింది వాస్తవంగా చెప్పాలంటే.
ఇప్పుడు 6 రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. ఈ ఎమర్జెన్సీ ప్రకటించడంతో పాటు ఆ రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రజల్ని సురక్షితంగా బయటికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే చుట్టూ కూడా అమెరికాలో ఉన్నటువంటి కెనడా ప్రాంతంలో దట్టమైనటువంటి పొగలు కమ్ముకొని ఉన్నాయి ఈ రిపోర్ట్ ప్రకారం. ఈ పొగల నుంచి మీరు బయటపడాలంటే కనుక మీరు ఇంటి లోపల నుంచి బయట రావద్దని చెప్తున్నారు. ఒకవేళ బయటకు వస్తే కనుక పొగ కమ్ముకుంటుంది, ఆ పొగని పీల్చి ఊపిరితిత్తులు అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది అనేది చెప్తూ ఉన్నారు. సో దీని మీద అమెరికా ప్రభుత్వం, ట్రంప్ ప్రభుత్వం ఇప్పుడు హెలికాప్టర్ల ద్వారా ప్రత్యేకంగా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఎంత చేసినప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం అయితే అమెరికా మీద తీవ్రంగా ఉంటుంది అనేది అక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఇంకొక పక్క ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ఆయన తీసుకున్న నిర్ణయాలని కోర్టులు తప్పుపడుతున్నాయి. కోర్టులు తప్పుపట్టినప్పటికీ ఇప్పుడు ఈసారి మాత్రం ఆయన పట్టించుకోవట్లేదు. పట్టించుకోకుండా ఆయన తన పందాలో ఆయన వెళ్ళిపోతూ ఉన్నారు. ఆయన్ని ఇప్పుడు అడ్డగించేటువంటి వాళ్ళు లేరు. ఇప్పుడు ఎలన్ మస్క్ ఆయనకి మధ్య బాగా గ్యాప్ వచ్చేసింది. ఎలన్ మస్క్ కూడా ఇప్పుడు ఈ ట్రంప్ పెట్టినటువంటి బిల్లు ఏదైతే ఉందో, ఈ నియంత్రణ బిల్లు, వ్యయ నియంత్రణ బిల్లు ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకిస్తున్నారు మస్క్. ఇంకొక వైపు ఏమో డోసు అంటే వ్యయ నియంత్రణ కోసం డోసును పెట్టారు, డోసుకి ఆయన్ని చీపించేశారు. ఆయనేమో ఉద్యోగస్తులు, ఫెడరల్ ఉద్యోగులను తీసేస్తూ ఉన్నారు. ఇంకొక వైపు ఏమో వ్యయ నియంత్రణ బిల్లుని వ్యతిరేకిస్తూ ఉన్నాడు మస్క్. అందుకే టెస్లాకి సంబంధించినటువంటి రాయితీలు, టెస్లాకి లేదంటే ఎలన్ మస్క్ సంబంధించిన కంపెనీలు అన్నిటికీ నేను రాయితీలు తీసేస్తున్నానని చెప్పి ప్రభుత్వం నుంచి అందేటువంటి బెనిఫిట్స్ అన్నింటినీ రద్దు చేస్తున్నానని ఆయన చెప్తున్నాడు. సో ఇలా అక్కడ రాజకీయమైనటువంటి అనిశ్చితి కనిపిస్తుంది, ఆర్థికపరమైన అనిశ్చితి కనిపిస్తుంది. ఎందుకంటే రెసిప్రోకల్ ట్యాక్స్ కారణంగా ఇప్పటికీ కూడా చైనాకి అమెరికాకి మధ్య ఒక అండర్స్టాండింగ్ రాలేదు. ఇంకొక వైపు భౌగోళికంగా, ఇంకొక వైపు ప్రకృతి పరంగా కూడా ప్రతికూలమైనటువంటి వాతావరణం అమెరికాలో కనిపిస్తుంది. అందుకే 6 రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. సో వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో అన్ని రకాలుగా అమెరికా ఇప్పుడు బూడిద అవుతుంది, ఆర్థికంగా, సామాజికంగా, అలాగే భౌగోళికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఎలన్ మస్క్ దివాళా ఇంకా అమెరికాను మర్చిపోవటం అన్నట్టుగా చెప్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితి ఉందా అమెరికాలో అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.